స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతి కార్యక్రమం శనివారం వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో యువజన నాయకులు కిరణ్, వారి మిత్ర బృందం బాబు జగ్జీవన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కిరణ్ మాట్లాడుతూ సామాజిక అసమానతలను రూపుమాపేందుకు ఆయన చేసిన కృషి ఎంతో ప్రశంసనీయమన్నారు. ఆయన చూపిన బాటలో పయనించి అందరికీ ఆదర్శవంతంగా ఉంటానని తెలిపారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి జరుపుకోవడం మాకెంతో ఆదర్శంగా ఉంది. ఎందుకంటే ఆయన దేశంలోనే అత్యున్నత పదవులు అనుభవించారు. ఆయన చేయని మంత్రివర్గాలు లేవు, ఆయన చేయని మాజీ ఉప ప్రధానిగా చేశారు. దళితులు అణిచివేయబడుతున్నారని అందరూ చెప్పుకుంటుంటే, కానీ ఆ దళితుల్లోనే ఆనిముత్యమైనటువంటి మా బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో దేశంలోనే అత్యుత్తమ పదవులు అనుభవించి దళితులు ఎలా ఉండాలి, రాజకీయాల్లో పోటీ పడాలి, మనం ఏ రోజు కూడా ఎవరికి తక్కువ కాదు అని యావత్ నాయకులకి ఆ రోజు మార్గదర్శనం చూపించారు. ఈ రోజున్న నాయకులు కూడా ఆయన అనుజాడల్లో ఆయన యొక్క మార్గంలో నడవాలని ఆయన వర్ధంతి సందర్భంగా మేమందరం మనం చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఆయన యొక్క స్ఫూర్తిగా తీసుకొని మేము మరికొన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.